మనకి టెక్నాలజీ డెవలప్ అవుతున్న కొద్దీ ఏం జరుగుతుందో తెలియట్లేదు. చాలామంది ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్నారు, చేసుకుంటున్నారు కూడా. మీకు సింపుల్గా చెప్పనా, ఇప్పుడు మనకి ఒకప్పుడు క్యాసెట్లు వేసుకొని టేప్ రికార్డర్లు విన్నాం. ఆ టేప్ రికార్డర్లు తయారు చేయడానికి ఒక పెద్ద ఫ్యాక్టరీలు ఉండేవి. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ పరిస్థితి ఏంటి? వాళ్ళు టేప్ రికార్డులలో తయారు చేయలేరు, ఎందుకంటే మార్కెట్లో అమ్ముడుపోవు. అలా నా ఫ్యాక్టరీని అమ్మేసినా ఎవడు కొనడు, ఎందుకంటే స్క్రాపే. ఇప్పుడు ఆ మిషన్ అది ఆబ్వియస్లీ స్క్రాప్. కానీ ఆ ఫ్యాక్టరీ మీద లోన్ పెడతారు కదా ఎంతో కొంత. ఆ లోన్ ఇచ్చేవాడు ఎందుకు ఇస్తాడు? కట్టకపోతే ఫ్యాక్టరీ సీజ్ చేద్దామని. సీజ్ చేసినా ఏం చేసుకుంటాడు? అది స్క్రాప్. ఖచ్చితంగా లోన్ వాడు మెడ మీద కత్తి పెట్టి అడుగుతాడు ఏదో ఒకటి, నెక్స్ట్ ఇంకేదైనా ప్రాపర్టీ ఇవ్వు, నాకు ఇది పనికిరాదు అని చెప్పేసి. ఇతని దగ్గర ప్రాపర్టీ ఉంటే నీ దగ్గర ఎందుకు అప్పు చేస్తా నేనని ఆయన అలా ప్రాణాలు తీసుకుంటారు. మరి ఆబ్వియస్లీ అప్పిచ్చిన వాడైతే అడగకుండా ఉండడు, కట్టే వాళ్ళ దగ్గర కట్టడానికి ఉండవు. ఇలాంటి టైంలో తీసుకునే నిర్ణయాలే ఇవి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మనకి ల్యాండ్లైన్ ఫోన్స్ ఉన్నప్పుడు అవి తయారు చేసే కంపెనీస్ కూడా ఉండాలి. అప్పట్లో వాచెస్ కూడా మంచి సరదా, చాలా కంపెనీలు వాచ్లు కూడా తయారు చేసాయి. ఇప్పుడు లేవు అవన్నీ. ఎందుకంటే అయ్యో హెచ్ఎంటీ మంచి ఎగ్జాంపుల్, హైదరాబాద్లోనే ఉంది. ఆ ఫ్యాక్టరీలో ఇప్పుడు వాచ్లు తయారవ్వట్లా, కానీ అలా ఉండిపోయింది అంతే. ఆ మిషనరీ, ఆ ఫ్యాక్టరీలో ఉన్న మిషనరీ మొత్తం ఏదో తయారు చేయాలి, కానీ ఆ తయారు చేసి అంతమంది ఎంప్లాయీస్ని పెట్టుకొని ఆ ప్రోడక్ట్ని అమ్మే స్కోప్ లేదు ఇప్పుడు. అలా అని ఆ ఫ్యాక్టరీని అమ్మాలన్నా ఎవడు కొండు, అది స్క్రాప్, దాన్ని ఆ స్క్రాప్ చేయలేము, మనసు ఒప్పుకోదు. ఇట్లాంటి పరిస్థితుల్లో సతమతమయ్యే ఫ్యామిలీస్ బోల్డ్ అన్ని ఉన్నాయి. రీసెంట్గా చెన్నైకి చెందినటువంటి అన్నానగర్లో ఉండే బాలమురుగన్ అనే ఒక డాక్టర్, వీళ్ళ ఆవిడ సుమతి గారు, she an advocate. పెద్ద అబ్బాయి జశ్వంత్ ఇప్పుడే నీట్కి ప్రిపేర్ అవుతున్నాడు. చిన్న అబ్బాయి తన పేరు ఏదో ఉండింది, సంగేషో యోగేషో I don't know, తను వచ్చేసి ఇప్పుడు 10th class basically అయిపోయి ఇంటర్కి వచ్చాడు. పరిస్థితులు బాగాలేవు అండ్ ఆత్మహత్య చేసుకున్నారు. ఇంటికి వెళ్ళి చూస్తే వేలాడుతున్నారు, ఓ రూమ్లో వీళ్ళు, ఇంకో రూమ్లో పిల్లలు. వీళ్ళు పిల్లల్ని చంపేసి వీళ్ళు ఉరేసుకున్నారా, నలుగురు కట్టగట్టుకొని చచ్చిపోయారా, నోబడి నోస్. కానీ వినడానికైతే మాత్రం దేశం అయితే ఉలిక్కి పడింది. ఆవిడ అడ్వకేట్, పోనీ ఆవిడకి ఏమైనా కేసులు వస్తున్నాయా? నో, రావట్లా. ఇంతకు బాలమురుగన్ గారి బిజినెస్ ఏంటి అంటే అల్ట్రాసౌండ్ బిజినెస్. ల్యాబ్స్ ఉన్నాయి, 11 ల్యాబ్లు, సొంతగా డ్రైవర్ కూడా ఉన్నాడు. వాళ్ళందరికీ జీతాలు ఇచ్చుకొని వాళ్ళని పెంచే ఉద్దేశం లేదు. అలా అని కంపెనీ బోర్డు తిప్పేస్తే సమాజంలో పరువేం పోద్దా అనే ఓ టైప్ ఆఫ్ మెంటాలిటీ. ఇప్పుడు అల్ట్రాసౌండ్కి వెళ్ళి ఎవరు దాన్ని ఉపయోగించుకోవట్లే. ల్యాబ్స్లలో అన్నీ డయాగ్నోస్టిక్ సెంటర్స్ చాలా ఇంప్రూవైజ్ అయ్యాయి, కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వచ్చాయి. పాతవి ఇంకా వేస్టే చెప్పాలి అంటే. ఇంకా చాలామంది తెలుసా కొత్తల్లో బ్యూటీ పార్లర్స్ పెట్టుకున్న వాళ్ళు చాలా ఫేషియల్ ట్రీట్మెంట్స్, ఒబేసిటీ ట్రీట్మెంట్స్ అని పెద్ద పెద్ద మిషన్స్ అన్నీ కొని తెచ్చి పెట్టుకున్నారు, కోట్లు కోట్లు ఇన్వెస్ట్ చేసి. ఇప్పుడు మళ్ళీ వాటికి అడ్వాన్స్డ్ మిషన్స్ వచ్చాయి, వాటిని ఏం చేయాలో తెలియదు, అవి చేయించుకునే వాళ్ళు లేరు. ఇలా అయిపోయింది పరిస్థితి. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ లోన్లు పెట్టి అప్పులు కట్టలేక, వాళ్ళ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ కూడా ఇలాగే ఆత్మహత్య చేసుకుంది. ఇంకెంతమంది చేసుకుంటారో తెలియదు. బట్ ఇప్పుడు అప్పించిన వాళ్ళని అనలేము, ఎందుకంటే అప్పించినోడు ఖచ్చితంగా అడుగుతాడు, వాడికి కూడా అవసరాలు ఉంటాయి కదా. అలా ఇచ్చిన వాడు అడుగుతాడు, వీళ్ళ కట్టలేని పరిస్థితి. ఇలాంటి టైంలో తీసుకున్నటువంటి నిర్ణయం, ఎంత చదువుకున్నా కూడా ఏమైపోయింది చూడండి. సో టెక్నాలజీ డెవలప్ అవుతున్న కొద్దీ ఆత్మహత్యలు కూడా పెరుగుతున్నాయి. ఎందుకంటే పాత మిషన్లు ఇవన్నీ కూడా పాతవైపోతున్నాయి, రీసేల్ ఉండట్లా. అలానే స్క్రాప్కి వేయబుద్ధి కాక వాళ్ళు ఏం చేసుకుంటున్నారో ఇలా ఉంది పరిస్థితి. అప్గ్రేడ్ అవ్వడానికి కూడా డబ్బులు బోల్డంత అవుతాయి. ఇంకా చెప్పనా, థియేటర్లు ఎందుకు మూసి షాపింగ్ మాల్స్ చేశారో తెలుసా మీకు? ఆ పైన ఆ సిస్టమ్ అంతా మార్చాలి అంటే కొన్ని కోట్లు ఖర్చు అవుతాయి. మళ్ళీ ఆ ఏసీ గీసీ అన్నీ తీసి దులిపి పెట్టాలంటే రెనోవేట్ చేయలేము. 2 కోట్లు పెట్టి రెనోవేట్ చేసినా మళ్ళీ ఈ 2 కోట్లు వసూలు చేసుకోవాలంటే ఎన్నాళ్ళు పడుద్దో తెలియదు, ఎన్ని పెద్ద సినిమాలు వస్తాయో తెలియదు. సో అలాగే ఉంచారు థియేటర్స్ చాలా కూడా. చూసి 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 అవి షాపింగ్ మాల్స్ అయిపోతున్నాయి, కొంతమంది అమ్మేసుకుంటున్నారు, ఫంక్షన్ హాల్స్ అవుతున్నాయి, ఇలా తయారవుతున్నాయి. సో టెక్నాలజీ పెరిగిన కొద్దీ ఇలాంటివి కామనే. సో మనం కూడా పాత వాటిని కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది feeling. Thank you so much.